Hi my dear students, తక్కువ చదివి ఎక్కువ మార్కులు సాధిద్దాం అనుకుంటున్నాం కదా. ఈరోజు 9th chapter చెప్పాలనుకుంటున్నా, ఎంత తక్కువ చదివి మార్క్స్ ఎట్లా స్కోర్ చేయాలి అని. 9th chapter యాక్చువల్గా చాలా చిన్న చాప్టర్, ఇది సెలెక్ట్ చేసుకోండి మీరు మీ లిస్ట్లో, ఎందుకంటే ఇందులో ఒక 1 షార్ట్ ఆన్సర్ అండ్ ఒక వెరీ షార్ట్ ఆన్సర్ వస్తుంది. సో చాలా ఈజీ కూడా, మూడే టాపిక్స్ ఉంటాయి దీంట్లో. మూడు టాపిక్స్ చదువుకున్నారంటే ఈజీగా 7 లేదంటే 9 మార్క్స్ ఈజీగా స్కోర్ చేయొచ్చు. సో ఈరోజు వెరీ షార్ట్ ఆన్సర్స్ చూద్దాం, ఓకేనా? ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్స్ చూడండి, చూడ్డానికి 8 క్వశ్చన్స్ కనబడుతున్నాయి ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్స్. కానీ ఎగ్జామ్లో ఇన్ని రావు అసలు, ఈ క్వశ్చన్స్ ఏవి రావు. ఈ క్వశ్చన్స్లో నుంచి మూడే క్వశ్చన్స్, ఆ మూడు క్వశ్చన్స్లో నుంచి ఒక క్వశ్చన్ లేదంటే 2 క్వశ్చన్స్ ఎగ్జామ్లో వస్తాయి. ఏంటి అంటే ఫస్ట్ 2 క్వశ్చన్స్ చూడండి, ఎనీ వన్ డెఫినేషన్స్ సెక్యులరిజం అని ఉంది. సెకండ్ చూడండి, what is secularism. So ఈ 2 క్వశ్చన్స్ చదువుకోకుండా రెండిటికి కలిపి ఒక ఆన్సర్ చదువుకోండి. ఏ క్వశ్చన్ అడిగినా ఆ రెండిట్లో ఒక ఆన్సర్ రాసేయండి, అదే ఆన్సర్. సో సెక్యులరిజం గురించి రాసేయండి. సో 2 క్వశ్చన్స్ చదువుకుంటే ఒక ఆన్సర్ రాసేయచ్చు ఈజీగా. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి, థియోక్రటిక్ స్టేట్. థియోక్రటిక్ స్టేట్ అంటే చాలామంది పిల్లలకు అసలు తెలియదు. థియోక్రటిక్ స్టేట్ అంటే రిలీజియస్ స్టేట్ అని అర్థం. సో కొన్ని కంట్రీస్ ఇప్పటికీ కూడా వరల్డ్లో ఒకటే రిలీజియన్ని మెయింటైన్ చేస్తున్నాయి. సో ఆ కంట్రీ రిలీజియన్ ఆ కంట్రీ లా అని అర్థం. రిలీజియస్ లానే కంట్రీ లా కూడా ఉంటుంది. సో దాన్ని థియోక్రటిక్ స్టేట్ అంటాం. ఒక పర్టికులర్ రిలీజియన్ని వాళ్ళు ఫాలో అవుతారు, దాన్ని థియోక్రటిక్ స్టేట్ అంటాం. నెక్స్ట్ డిఫైన్ సెక్యులర్ స్టేట్ అని ఉంది చూడండి, 6th question. So secular state అంటే ఏంటో అక్కడ రాసేయండి. సెక్యులర్ స్టేట్ అంటే ఏంటంటే కంట్రీకి ఏ పర్టికులర్ రిలీజియన్ ఉండదు, కానీ కంట్రీ అన్ని రిలీజియన్స్ని రెస్పెక్ట్ చేస్తుంది, దాన్ని సెక్యులర్ స్టేట్ అంటాం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి సెక్యులర్ స్టేట్ కంటే ఇండియానే. సో ఈ లెసన్లో మీరు వెరీ షార్ట్ ఆన్సర్స్ ఒకటేంటి అంటే ఫస్ట్ 2 కలిపి ఒకటే answer, second that is the secularism, second ఏంటి అంటే థియోక్రటిక్ స్టేట్, థర్డ్ ఏంటి అంటే సెక్యులర్ స్టేట్. ఈ మూడు చదవండి. ఈ మూడిట్లో నుంచి ఒకటి లేదంటే 2 క్వశ్చన్స్ యాన్యువల్ ఎగ్జామ్లో వస్తాయి. సో ఈ మూడు క్వశ్చన్స్లోంచి సెక్యులరిజం, సెక్యులర్ స్టేట్ మనకి ఎట్లా హెల్ప్ చేస్తాయి అంటే షార్ట్ ఆన్సర్స్ చూడండి. ఈ లెసన్లో లాంగ్ ఆన్సర్ రాదు మీకు అసలు.
కాబట్టి షార్ట్ ఆన్సర్ ఒకటి వస్తుంది. Write about the origin of secularism, essence of secularism, Indian secularism. అన్ని క్వశ్చన్స్లో secular state, secularism, secular state అనే ఉన్నాయి. చూడండి షార్ట్ ఆన్సర్స్. సో మీరు ఇక్కడ సెక్యులరిజం అంటే ఏంటి చదువుతున్నారు, సెక్యులర్ స్టేట్ అంటే ఏంటి చదువుతున్నారు. సో 2 + 2 4 మార్క్స్కి చదివేసుకుంటున్నారు మీరు. సో ఆ 4 మార్క్స్ తెచ్చి ఇక్కడ ఏ క్వశ్చన్ అడిగినా కూడా అది రాసేయచ్చు. తర్వాత ఇంకా కొంచెం ఉంటుంది షార్ట్ ఆన్సర్స్లో, ఆ కొంచెం నేర్చేసుకోవచ్చు. సో చాలా ఈజీ కదా. 3 క్వశ్చన్స్ నేర్చుకుంటే మనకి ఆ 2 క్వశ్చన్స్ 4 మార్క్స్ది వర్త్ ఇక్కడ రాసేయచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఏ క్వశ్చన్ అడిగినా అది ఇంట్రడక్షన్ లాగా రాసేయచ్చు. సో 4 + 4 లైన్స్ 8 లైన్స్ ఇక్కడ రాసేయచ్చు. చాలా ఈజీ కదా. వెరీ వెరీ షార్ట్లో చదువుకున్న 2 answers 2 marks, 2 + 2 4 marks. ఆ 4 మార్క్స్ ఆన్సర్ తెచ్చి ఇక్కడ ఏ క్వశ్చన్ అడిగినా అది రాసేయచ్చు. ఒకటే క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఆ 4 మార్క్స్ వర్త్ రాసేయచ్చు, ప్లస్ ఇంకా కొంచెం ఆన్సర్ని యాడ్ చేయాలి. అలా చదువుకోవడం చాలా ఈజీ కదా. సో ఈ రోజుకి సెక్యులరిజంలో ఉన్న 3 క్వశ్చన్స్ చదివేయండి. దీంతోపాటు మీకు నచ్చిన వేరే సబ్జెక్ట్ కూడా ఈ రోజుకి చదవండి, తక్కువ ఆన్సర్స్ ఉన్నాయి కాబట్టి. ఓకేనా? రేపు మళ్ళీ ఇంట్లోనే నేర్చుకుందాం కూర్చొని, ఎలా తక్కువ చదివి ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలనేది. ఓకేనా? Thank you all.